శరీరం అంతా చితిలో వేసి దహించిన మంటలు ఎత్తిపోతున్నాయి.
ఆగబోయి ఫకీరింక ఆగబోగే, వచ్చని ముద్దు వీరయ్యా, నీ ప్రాణములకు మంగళము వాడి ఆగమించే జగతి సేమంబుగూర్చే ఆగమించే ఇంకేటికి అదిరిపాటు.
తంబాల వీరయ్య, ఆ చిలుక నీకెంత కావాలో ధనం ఇస్తాను, లే ఇచ్చేయి.
ఈ చిలుక నీకు కావాలైన ఫకీర్?
అందులో నా ప్రాణం ఉందనైనా నేను చచ్చిపోతే మీ అవ్వ తంబల బతికి ధనం ఎవరిస్తారు చెప్పు.
నోరుమూయ్ మూర్ఖుడా. నీ ధనము తమ్ముళ్ళ పెతికి కాదు, నీ ప్రేయసి సంకుకిచ్చుకో. ఇంకా నువ్వు ప్రేమితి వాది నీ పీకనిప్పుడు నురుగు. నీవు బాలనాగమ్మను చెరపట్టి తెచ్చినది నిజమేనా?
అవును, నా నాగు, నా నాగు.
ఏమనుచున్నావు? బాలనాగమ్మని పిలువురా మూర్ఖుడా. ఏమిటి పిలువవా? పిలువవా? పిలువవా?
పిలుస్తాను.
బాలనాగమ్మని పిలువు.
బాలనాగమ్మ, బాలనాగమ్మ,
నా తల్లిని పానుగంటి రాణిని 15 సంవత్సరములు చీకటి గదిలో బంధించి ఏడ్పించితివే ఫకీర్, నీకు ఏ శిక్ష విధించినచో బాగుండునో చెప్పుము.
బాలనాగమ్మ నీ తల్లియా?
అవును,
నువ్వు ఏదయ్యో కావన్నమాట.
వీరయ్యను కాదు, నీ పాలిటి మృత్యువుని, నాగమ్మ ఏకైక పుత్రుడును బాలవర్ధిరాజును.
బాలవతి ఆ చిలుకనైనా ఇచ్చి నీ తల్లిని నువ్వు నిర్భక్తిగా తీసుకొని వెళ్ళిపో నాయన.
మాయావి, బాలవర్ధి వచ్చినది తల్లిని తీసుకుని పోవటికే కాదు, నీ శవము మీద ప్రళయ నాట్యము చేయుటకు కూడా. అదిగో అచ్చట బంధింపబడిన నా తండ్రిని వారి సైన్యములను సజీవులుగా చేయుము. ఏమిటి చేయవా? ఇంకనూ చేయవా? చేయవా? చేయి, సజీవులుగా చెయ్యి, చెయ్యి. ఆగండి, ఆగండి. ఈ పాపాత్ముని ప్రాణములు నా చేతిలో ఉన్నవి. నేను ఇదే వీనిని హతమార్చి వచ్చుతున్నాను. మీరు ప్రయాణముకు సిద్ధము కండు. ఫకీర్, ఎన్ని పాపములు చేసి ఉంటివో ఆలోచించుకో. ఇప్పుడు ఆ పాపములన్నీ నీ పైకి దుముకుచున్నవి. కనీసము చచ్చుటకు ముందైనాను అదిగో ఆ పానుగంటి పరమేశ్వరునికి నమస్కరింపము. ఏమిటి నమస్కరింపవా? ఇంకనూ నమస్కరింపవా?
నమస్కరిస్తున్నాను అయ్యగారు, నమస్కరిస్తున్నాను. నేను చేసిన పాపాలన్నీ పటాపంచలు చేయమని నమస్కరిస్తున్నాను. నేను నరహంతకుణ్ణి, దొంగను. నేను చేయని పాపం లేదు. కామాంధకారంతో కన్ను మిన్ను గానక నా కంటికి నచ్చిన ఆడవారందరినీ బలాత్కారం చేశాను. ఎన్నో హత్యలు చేశాను. ఎందరి రాజుల్లో తలలు తెయించి నా కోట వాకిట వేలాడి తీయించాను. ఎందరో సుందరీమతలను విరసన చేయించి నా ముందు నాట్యమాడించుకున్నాను. బాలవర్ధి, నేను చేసిన పాపాలకి నిష్కృతి లేదు. నన్ను చంపేయి బాలవర్ధి, నన్ను చంపేయి. బాలవర్ధి, ఒకే ఒక ప్రార్థన.
చెప్పు.
భవిష్యత్ ప్రపంచంలో మానవాతీతమైన విజ్ఞానాల శక్తిని సంపాదించి ఆ మహత్తర సాధనని మానవ కళ్యాణానికి, విశ్వశాంతికి వినియోగించక నాలా స్వార్థానికి ఎవడు వినియోగిస్తాడో అలాంటి దుర్మార్గుడికి నాలాగే అధపతనం తప్పదని నా గోరీని చూసినప్పుడల్లా గుర్తుకు రావటం కోసం ఇక్కడే ఈ నాగళ్ళపూడి గట్టునే నా గోరీని నిర్మించు. బాలవర్ధి, యావత్ జీవితం పరితపించిపోయిన ఇక ఈ ఆత్మకు విశ్రాంతి కలిగించు బాలవర్ధి, విశ్రాంతి కలిగించు.
నేటితో ప్రజలకు మాయా ఫకీరు భయము తొలగిపోయినది. జై పాలు వంటి పరమేశ్వరుడు.
Hello hello hello. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత, అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే, సంభవామి యుగే యుగే. సమర్పణ నవక్రాంతి, దర్శకత్వం ఎం అర్జునరావు, హైదరాబాద్.